ఎన్ని పనులు చేసినా ఈవినింగ్ ఫైవ్ అయిందంటే చాలండి, tea కోసం ప్రాణం అలా కొట్టుకుంటుంది. అంతే కదా! మా పాప చూసి నవ్వుతుంది. మరి అలాంటి వాళ్ళని భరించాలి, వాళ్ళ అల్లరిని భరించాలి, అండ్ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఇన్ టైంకి అన్నీ అందించాలంటే మనకున్న ఏకైక బూస్ట్ ఏంటండి? tea ఒక్కటే కదా! సో కానీ tea కొంతమంది చాలాసార్లు తాగుతారండి, daily four to five times. That is not healthy అండి. డైలీ టూ టైమ్స్ అయితే ఓకే, మరీ ఎక్కువ అయితే చాలా కష్టం. అది కూడా ఎర్లీ మార్నింగ్ పడగడుపున అస్సలు తాగొద్దు. ఏదైనా తిన్న తర్వాతనే తీసుకోండి. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాతనే tea తాగాలండి. లేదంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సరిగా నిద్ర పట్టదంట, అండ్ అజీర్తి ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఏం తిన్నా మన ఒంటికి పట్టవంట అండి. ఏ ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ మన బాడీ అనేది అబ్జర్వ్ చేసుకోకుండా చేస్తుందంట tea ఎక్కువగా తాగే వాళ్ళకి. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. మీకు కూడా నాలాగా tea తాగితేనే మైండ్ రిఫ్రెషింగ్గా అనిపిస్తుందా? సో అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి. And bye bye. ఇలాంటి హెల్తీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్.